సార్ సత్యమూర్తి గారు, రాష్ట్రంలో ఏవైతే ఇప్పుడు పరిస్థితులు ఉన్నాయో తాజా పరిణామాల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ పెట్టారండి. ఇప్పుడు ఆ ట్వీట్ని మీకు చదివి వినిపిస్తాను. ఆయన చాలా పెద్ద ట్వీటే పెట్టడం జరిగింది. సో ఆ ట్వీట్పై మీ అభిప్రాయం ఏంటో ఆడియన్స్కి ఒకసారి చెప్పండి. రాష్ట్రంలో చట్టానికి న్యాయానికి చోటు లేకుండా పోయింది. తీవ్ర అధికార దుర్వినియోగంతో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అక్రమ అరెస్టులు చేస్తూ అసలు రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi విషయంలో చంద్రబాబు కూటమి సర్కార్ వ్యవహరిస్తున్న తీరు అత్యంత అన్యాయంగా ఉంది. గన్నవరం కేసులో తనపై టీడీపీ వారు ఒత్తిడి తెచ్చి తప్పుడు కేసు పెట్టించారు అంటూ సాక్షాత్తు జడ్జి గారి ముందు దళిత యువకుడు వాంగ్మూలమిచ్చి అధికార పార్టీ కుట్రను బట్టబయలు చేస్తే తమ బండారం బయటపడిందని, తమ తప్పులు బయటకు వస్తాయని తట్టుకోలేక దాన్ని కూడా మార్చేయడానికి చంద్రబాబు గారు దుర్మార్గాలు చేస్తున్నారు. సత్యానికి కట్టుబడి నిజాలు చెప్పినందుకు దళిత యువకుణ్ణి పోలీసులను పంపించి మరీ వేధించటం ఎంతవరకు కరెక్ట్? వాంగ్మూలం ఇచ్చిన రోజే ఆ దళిత యువకుడి కుటుంబంపైకి పోలీసులు, టీడీపీ కార్యకర్తలు వెళ్లి వారిని బెదిరించి భయపెట్టడం కరెక్టేనా? ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వమేనా? మీ కక్షలు తీర్చుకోవడానికి ఎన్ని రకాలుగా వ్యవస్థలను వాడుకొని దుర్మార్గాలు చేస్తారా? సుప్రీంకోర్టు దృష్టిలో ఉన్న ఈ కేసులో వారి ఆదేశాలను అనుసరించి దిగువ కోర్టు క్షుణ్ణంగా కేసును విచారిస్తుంటే పెట్టింది తప్పుడు కేసు అంటూ వాస్తవాలను బయటకు వస్తుంటే మొత్తం దర్యాప్తును, విచారణను, చివరకు జడ్జి గారిని, న్యాయ ప్రక్రియను అపహాస్యం చేయటం అధికార మదం అహంకారంతో చేస్తున్నారు మీరు. ఇక అధికార దుర్వినియోగం ఇది కాదా? వంశీ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాను. వంశీ భద్రతకు ఎలాంటి సమస్య వచ్చినా ఈ ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. మరోవైపు దెందులూరి మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరిపై తప్పుడు కేసును కూడా తీవ్రంగా ఖండిస్తున్నా. కళ్యాణ మండపం ప్రాంగణంలో Abbayya Chowdary driver T D P M L A బూతులు తిట్టి తిరిగి అబ్బయ్య చౌదరిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం దుర్మార్గం. టీడీపీ ఎమ్మెల్యే ఏం తిట్టారో ఆ వీడియోను కోట్ల మంది ప్రజలు చూశారు. మరి ఎవరిపై చర్యలు తీసుకోవాలి? తప్పు టీడీపీ వారు చేసి వారిపై చర్య తీసుకోమని కోరితే పోలీసులు ఎదురు కేసులు పెట్టి అన్యాయంగా వ్యవహరిస్తున్నారు. అందులోనూ త్రీ not seven అంటే హత్యాయత్నం కేసులు పెట్టడం ఏంటి? అందులోనూ బాధితులపైన రాష్ట్రంలో దిగజారిన వ్యవస్థలకు ఈ ఘటన నిదర్శనం కాదా? చంద్రబాబు గారు ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ సహా ఇచ్చిన నూట నలభై మూడు హామీలు నిలబెట్టుకోలేక ఒక్కదాన్ని కూడా అమలు చేయక అంతకు ముందున్న పథకాలను సైతం రద్దు చేసి ప్రజలను సంక్షోభంలోకి నెట్టారు. ప్రజల దృష్టిని మళ్లించటానికి మా పార్టీకి చెందిన నాయకులను, కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుని తప్పుడు కేసులు, తప్పుడు సాక్షులతో అక్రమ అరెస్టులకు దిగుతున్నారు. మీ తప్పులను ప్రజలే తమ డైరీల్లో రికార్డ్ చేసుకుంటూనే ఉన్నారు. తగిన మూల్యం చెల్లించక తప్పదు అని హెచ్చరిస్తున్నాం.
సో ఇంత పెద్ద ట్వీట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారండి. ముఖ్యంగా ఈ ట్వీట్ మొత్తంలో సగం అంటే అక్రమ అరెస్టులు లేకపోతేనేమో కక్షపూరిత అరెస్టులు, ఇవి ఎప్పటి నుంచో మనం వింటూనే ఉన్నాం ఆయన నోటి నుంచి. మరొకటి సూపర్ సిక్స్ గురించి కావచ్చు, వీటన్నిటి గురించి కూడా ఆయన ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటారు. కానీ కొత్తగా ఈసారి రాష్ట్రంలో చట్టానికి న్యాయానికి చోటు లేకుండా పోయింది. సో లా అండ్ ఆర్డర్ గురించి, చట్టం గురించి, న్యాయం గురించి, అధికార దుర్వినియోగం గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. సో అసలు అర్హత ఆయనకు ఉందంటారా? మీ అభిప్రాయం ఏంటి ట్వీట్ పైన?
ఎందుకు లేదు అర్హత, ఎందుకు లేదు? పులివెందుల ఎమ్మెల్యేగా చెప్పచ్చు, ఈ విషయాలన్నీ కూడా చెప్పచ్చు. నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఆ ట్వీట్ మొత్తం చదివి వినిపించారు కదా, జగన్మోహన్ రెడ్డిని మొత్తం చదవమనండి, ఒక్కసారి చదివి వినిపించమనండి. ఆయన కరెక్ట్గా చదువుతాడు లేదో మనం చూద్దాం. ఖచ్చితంగా నా నమ్మకం ఏంటంటే ఇది అతను రాయలేదు, అతనికి రాయటం రాదు, అతనికి తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, అది వేరే విషయం. ఈ పోనీ ఆయన పేరు మీద వచ్చింది కాబట్టి ఆయనే రాశాడు అనుకుందాం. ఇక్కడ మనం ఇంతకు ముందర బాహుబలి సినిమా చూసాం. బాహుబలి వన్ అని ఒకటి, బాహుబలి టూ రెండు వచ్చినాయి, రెండు పార్ట్లు వచ్చినాయి. మొదటి పార్టులో బాహుబలి బాహుబలిని కట్టప్ప చంపుతాడు. ఎందుకు చంపుతాడు అని రాజమౌళి పెద్ద క్వశ్చన్ వేసి అంతవరకు ఎండ్ చేసాడు స్టోరీ. అందరూ ప్రైమ్ మినిస్టర్ మోడీతో సహా అందరూ కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు, కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అని మాట్లాడుకున్నారు. పార్ట్ వన్ వరకు చూసేసి వదిలేస్తే కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడో తెలియదు కదా, అర్థం కాదు కదా. జగన్మోహన్ రెడ్డి ఆ రాజమౌళి టెక్నిక్ని వాడుతున్నాడు. రాజమౌళి బాహుబలి వన్ తీశాడు, బాహుబలి పెద్ద పబ్లిసిటీ ఇచ్చాడు, మార్కెట్లోకి వదిలాడు, విపరీతంగా సక్సెస్ అయింది. మరి బాహుబలి టూ ఎట్లా సక్సెస్ కావాలి? అందుకని కట్టప్ప ఎందుకు పొడిచాడు, బాహు బాహుబలిని ఎందుకు చంపాడు అని క్వశ్చన్ వేసి వదిలేసి పార్ట్ టూను కూడా సక్సెస్ చేసుకున్నాడు.
అని జనాల్లో క్యూరియాసిటీని పెంచారు. అవును,
వాస్తవంగా దీన్ని ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ పనిని బాహుబలి ఎఫెక్ట్ అన్నట్టుగా దీన్ని మనం సూత్రీకరించవచ్చు.
ఎలా అంటారు?
ఎలా అంటే, ఏ నేరంలో అయినా సరే, vallabhaneni vamsi నేరంలో అయినా, అబ్బయ్య చౌదరి నేరంలో అయినా సరే పార్ట్ వన్ వరకు చెప్పి వదిలేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. పార్ట్ టూ చెప్పడు. పార్ట్ టూ తెలుసుకోవాలి, కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడో తెలుసుకోవాలి అంటే బాహుబలి టూ కూడా చూడాలి కదా. జగన్మోహన్ రెడ్డి బాహుబలి వన్ వదిలి ఉత్సాహాన్ని పెంచుతున్నాడు కార్యకర్తల్లో. కానీ జగన్మోహన్ రెడ్డికి తెలియంది ఏంటంటే బాహుబలి టూను కూడా ప్రజలు అందరూ చూసేశారు. ఈయన ఉత్సాహాన్ని పెంచితే పెరిగేది కాదు అక్కడ.
ఇక్కడ vallabhaneni vamsi కేసులో దళిత యువకుడు కేసు విత్డ్రా, గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడిలో దాడికి సంబంధించిన కేసుని దళిత యువకుడు విత్డ్రా చేసుకున్నాడు, దళిత యువకుడు విత్డ్రా చేసుకున్నాడు, దళిత యువకుడు విత్డ్రా చేసుకున్నాడు అని ఇప్పటికి వంద సార్లు చెప్పాడు ఈ జగన్మోహన్ రెడ్డి. విత్డ్రా చేసుకోవటం దగ్గర నుంచే బాహుబలి టూ స్టార్ట్ అయింది. విత్డ్రా ఎందుకు చేసుకున్నాడు అని పోలీసులు విచారణ చేస్తే ఈ vallabhaneni vamsi అతన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడు. కిడ్నాప్ చేసి తీసుకెళ్ళటమే కాకుండా ఆ సత్యవర్ధన్ అతన్ని కొట్టారు, హింసించారు, ఊళ్ళు ఊళ్ళు తిప్పారు, ప్రలోభ పెట్టారు అన్నది బాహుబలి టూలో ఉంది. బాహుబలి వన్ వరకు చెప్పేసి నేనేదో పెద్ద తెలివిగా చెప్పాను అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటే సరిపోదు. ఇది బాహుబలి సినిమా కాదు. బాహుబలి టూ కూడా ఒకేసారి రిలీజ్ అయిపోయింది, వన్ టూ కూడా. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడో ప్రజల మొత్తానికి తెలిసిపోయింది. కిడ్నాప్ చేసి ఆ దళిత యువకుడితోటి కేసుని ఉపసంహరించుకునేలాగా వంశీ చేశాడు. ఈ ట్వీట్తో నాకు అర్థమైంది ఏంటి అంటే, ఈ ప్లాన్ అంతా ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి అనేది నాకు అర్థమవుతుంది. లేకపోతే ఈ కేసు గురించి పార్ట్ వన్ చెప్పి ఎందుకు వదిలేస్తాడు, పార్ట్ టూ ఎందుకు చెప్పట్లేదు అంటే ఈ ఐడియా ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి ఏమో. ఇది నాకు తాజాగా మీరు ఆ ట్వీట్లో ఉన్న మ్యాటర్ మీరు ఇంత కష్టపడి మీరంతా చదివి వినిపించిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే, ఈ ఈ మొత్తం ఈ ప్లాట్ మొత్తాన్ని రచించింది జగన్మోహన్ రెడ్డి ఏమో. బహుశా అంటే కూటమి ప్రభుత్వాన్ని బదనాం చేయాలి. ఎట్లా బదనాం చేయాలి? చంద్రబాబు నాయుడేమో నేను ఎవరిని అరెస్ట్ చేయను, నేను కక్ష సాధించను, నాకు ప్రజలు ఓట్లేసింది రాష్ట్ర అభివృద్ధి కోసం తప్ప నేను వీళ్ళెవరిని అరెస్టు చెయ్యను అని ఆయన భీష్మించు కూర్చున్నాడు. ఆయన ఎవరిని అరెస్ట్ చేయట్లా. ఎవరిని అరెస్ట్ చేయకపోతే జగన్మోహన్ రెడ్డి ఏ పాయింట్లు చెప్పాలి? రాష్ట్రానికి పెట్టుబడులు రావట్లేదు అని చెప్పాలా? ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. ఎవరికి ఉద్యోగాలు ఇవ్వట్లేదు అని చెప్పాలా? నాలుగు లక్షల ఉద్యోగాలు వచ్చినాయి. నీ డిఎస్సి ఇస్తున్నా చెప్పేశాడు ఆయన, డిఎస్సి ఇచ్చేస్తున్నా అన్నాడు. తల్లికి వందనం ఎప్పుడు ఇస్తానో చెప్తున్నాడు. అన్ని పథకాలు అన్ని హామీలు ఆయన ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తాడో చెప్పేస్తూనే ఉన్నాడు. అసలైన మొత్తం రాష్ట్ర ఆర్థిక స్థితిని సర్వనాశనం చేశాడా జగన్మోహన్ రెడ్డి? లేకపోతే ఇవన్నీ నేను ఎప్పుడో ఇచ్చేవాడిని అని ఆయన చెప్తూనే ఉన్నాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఎక్కడుంది ప్లే, ఎక్కడుంది అంటే ఈ మొత్తం ఎపిసోడ్లో జగన్మోహన్ రెడ్డి తన రాజకీయాన్ని ఎట్లా చేయాలి?
ఎట్లా ముందరికి తీసుకెళ్లాలనేది అర్థం కాక అతనే వల్లభనేని వంశీకి ఈ ఐడియా ఇచ్చి ఆ దళిత యువకుడిని కిడ్నాప్ చేయవయా అని నీకే కేసు విత్డ్రా అయిపోతుంది అని వల్లభనేని వంశీకి తప్పుడు సలహా ఇచ్చి ఈ జగన్మోహన్ రెడ్డే ఈ ప్లాట్ అంతా రచించాడా అని అనుమానం కలుగుతున్నది. ఎందుకంటే కిడ్నాప్ చేసిన తర్వాత ఎటు పట్టుకుంటారు కదా పోలీసులు, పోలీసులు పట్టుకుంటే ఎటు వల్లభనేని వంశీని జైల్లో వేస్తారు కదా. వల్లభనేని వంశీని జైల్లో వేసిన తర్వాత అప్పుడు బయటకు వచ్చేసి ఇదిగో రాష్ట్రంలో చట్టం లేదు, న్యాయం లేదు అని చెప్పడానికి అవకాశం కలుగుతుంది కదా. అందుకని జగన్మోహన్ రెడ్డే ఈ పనంతా చేయించాడేమోనని నాకు మీరు ఆ ట్వీట్ మొత్తం చదివిన తర్వాత నాకు డౌట్ వస్తూ ఉన్నది. లేకపోతే అసలు గన్నవరం తెలుగుదేశం ఆఫీస్ మీద జరిగిన దాడి కేసులో ఈ వల్లభనేని వంశీ డెబ్బై ఒకటో వాడు, accused A seventy one, A one two arrest చేయటం దగ్గరే పోలీసులు ఆగిపోయారు. ఏ సెవెంటీ వన్ ఎప్పుడు అరెస్ట్ చేయాలి?
అవును.
అందుకని జగన్మోహన్ రెడ్డి ఆ కేసుని స్ట్రెంగ్ తొందరగా చేయటానికి వల్లభనేని వంశీని అరెస్ట్ చేసేలాగా ఈ ప్లాన్ ఇచ్చాడేమన్నా నాకైతే డౌట్గా ఉంది. ఇది మరి విజయవాడ పోలీసులు దీని మీద ఎంక్వైరీ చేసుకోవాలి.
ఈ ఒక్క విషయంలోనే కాదు సార్, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం చూసాము, ఎమ్మెల్సీ అనంతబాబు సుబ్రహ్మణ్యం అనే దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పిలిచి అమాయకుడని సన్మానం చేయటం ఇవన్నీ మనం చూసాం. సో అలాంటి వ్యక్తికి ఇదంతా పెద్ద కిడ్నాప్ నార్మల్ విషయంలాగా అనిపించవచ్చు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఇటు అబ్బయ్య చౌదరి విషయంలో కావచ్చు, vallabhaneni vamsi విషయంలో కావచ్చు, ఇక్కడ తీవ్ర అధికార దుర్వినియోగం జరుగుతుందని మాట్లాడుతున్నారు. అసలు అధికార దుర్వినియోగం ఎవరి హయాంలో జరిగిందంటారు? గతంలో ఎస్సీ ఎస్టీల మీద ఆ కేసులు పెట్టడం మనం చూసాం కదా.
ఇక్కడ ఇంకొకటి అబ్బయ్య చౌదరి విషయం చెప్తూ ఉన్నారు, ఆయన దెందులూరు మాజీ ఎమ్మెల్యే. ఆయనకి సంబంధించి కూడా ఏదో పెద్ద తనేదో తెలుసుకొని పెట్టినట్టు జగన్మోహన్ రెడ్డి తన ట్వీట్లో ప్రస్తావిస్తున్నాడు.
అవును.
అక్కడ ఒక పెళ్ళికి వెళ్ళినప్పుడు దా ఈయన దెందులూరు ప్రస్తుత ఎమ్మెల్యే ఆయన అక్కడ అక్కడికి వచ్చాడని చెప్పి తెలుసు అందరికీ, వస్తున్నాడని అందరికీ తెలుసు, వచ్చి పెళ్ళికి వచ్చి వెళ్తున్నాడని అందరికీ తెలుసు. కారుని ఈ అబ్బయ్య చౌదరి అడ్డంగా పెట్టించాడు. అక్కడ అడ్డంగా పెట్టిస్తే ఆ హార్న్ కొట్టారు. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకరు మనుషులు వెళ్ళి వాడిని రిక్వెస్ట్ చేశారు, అయ్యే ఎమ్మెల్యే గారి కారు వస్తుంది, కొంచెం పక్కకి తీ, మేము వెళ్ళిపోతామని. అది చిన్నగా ఉంది, అది పందిరి లోపల, ఇది చిన్న కొంచెం అడ్డం ది కొంచెం అడ్డం ది అని రిక్వెస్ట్ చేశారు. వినలేదు అతను. గన్మెన్లు వెళ్ళాడు. గన్మెన్లు వెళ్ళి చెప్పారు, కారు తీయ్యా మేము వెళ్ళిపోవాలి, వేరే ఫంక్షన్కి వెళ్ళాలి అని వాడిని బతిమలాడితే వాడు తీయట్లే, వాడు కారు అట్లాగే ఉంచాడు. అప్పుడు ఈయన చింతమనేని కిందకి దిగి వెళ్ళి, ఎరా బుర్రుందా నీకు, నేను వెళ్ళాలి రా అవతల అర్జెంటుగా, కారు అడ్డం పెట్టావు, చిన్న రోడ్డు, నువ్వు కారు పక్కకి ది అని చెప్పి తిడితే, ఆ తిట్టిన దాని వరకు వీడియో తీసుకొచ్చి ప్లే చేశారు.
సాక్షి మీడియాలో అదే ట్రోల్ చేస్తూ
అదే ట్రోల్ చేస్తున్నారు. అది బాహుబలి వన్. బాహుబలి టూ కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అంటే వాడు కారు అక్కడ ఎందుకు పెట్టాడు? ఆ డ్రైవరు ఆ మాజీ ఎమ్మెల్యే అబ్బాయి చౌదరికి తెలియకుండా, అబ్బయ్య చౌదరి చెప్పకుండా కారు అక్కడ పెడతాడా? వాడికి అంత ధైర్యం ఉంటుందా?
అండ్ రాజకీయ నాయకులకు ఒక ప్రోటోకాల్ కూడా ఉంటుంది కదా సార్.
ఉంటుంది కదా. అసలు వాడికి, ఆ డ్రైవర్కి, అబ్బయ్య చౌదరి కారు డ్రైవర్కి అంత ధైర్యం ఉంటుందా? దీని మీద చింతమనేని ప్రభాకర్ క్లియర్ కట్గా చెప్పాడు. ఓడిపోయిన తర్వాత ఆ అబ్బయ్య చౌదరి ఇప్పటి వరకు నియోజకవర్గానికి రాలా, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. మొత్తం ఆ ఇసుక దందాలు, ఆ దందాలు, ఈ దందాలు అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతూ ఉన్నాయి. చింతమనేని ప్రభాకర్కి ఇంత కట్ట కంప్లైంట్లు వచ్చినాయి. మా స్థలం కొట్టేశాడు, మా ఇల్లు కొట్టేశాడు, ఆ ఇది చేశాడు, అది చేశాడు, ఈ అకరం ఆ అకరం అని చెప్పి మొత్తం ఇంత కట్ట కంప్లైంట్లు వచ్చినాయి. అవన్నీ ఈయన ఒక్కొక్కటి చూసి ఆఫీసర్లకు పంపిస్తున్నాడు, ఆఫీసర్లు క్లియర్ చేస్తూ ఉన్నారు. అబ్బయ్య చౌదరి మొత్తం ఈ నాటకాలన్నీ ఒక్కొక్కదానికి ఒక్కొక్కదానికి తెరపడుతూ ఉన్నది. ఈ నేపథ్యంలో అబ్బయ్య చౌదరి గొడవ పెట్టుకోవాలి. ఎట్ట గొడవ పెట్టుకోవాలి? చింతమనేని ప్రభాకర్ ఎదురుగా వెళ్ళి మాట్లాడటం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే చింతమనేని ప్రభాకర్కి అంత ప్రజాదరణ ఉంది. ఆ నియోజ ఆ నియోజకవర్గమే కాదు, రాష్ట్రం మొత్తం చింతమనేని ప్రభాకర్ అంటే గుర్తుపడతారు. అంత ఫాలోయింగ్ ఉంది, మాస్ లీడర్. ఆ మాస్ లీడర్ని ఏం చేయాలి అంటే బదనాం చేయాలి. ఆ బదనాం చేయటానికి ఈ జగన్ అండ్ కంపెనీ వేసిన మాస్టర్ ప్లాన్ ఏంటి అంటే, కారు అడ్డం పెట్టు, ఆయన ఎటు కొంచెం నోటు దురుసుంది కదా వచ్చి తిడతాడు, ఆ వీడియో తీసి వైరల్ చేద్దాం అని ప్లాన్ చేశారు. అన్నీ ఎక్కడ పట్టినా ఎక్కడ చూసినా కుట్రలు కుతంత్రాలు తప్ప.
స్టార్టింగ్ నుంచి అదే కదా సార్, లా అండ్ ఆర్డర్ సమస్యను సృష్టించడం కావచ్చు.
అంతే అంతే. ఇక్కడ వచ్చి ఈ ఆరు నెలలు అసలు నువ్వు నియోజకవర్గానికి ఎందుకు వెళ్ళట్లేదు అని అబ్బాయి చౌదరిని జగన్ అడగాలి. నువ్వు ఎందుకు వెళ్ళట్లేదా, ఓడిపోయిన తర్వాత ప్రజల దగ్గరికి వెళ్ళాలి కదా అని అడిగే బాధ్యత గల ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదు. అబ్బాయి చౌదరిని తీసి పక్కన పెట్టండి. ఈ బాహుబలి టూ స్టోరీ ఇది వచ్చిన తర్వాత అది వాంటెడ్గా వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత ఎవరో ఒక అతను, ఆ పెళ్ళికి వచ్చిన అతను ఇదంతా వెనక నుంచి వీడియో షూట్ చేశాడు. చూస్తే ఆ వీడియోలో క్లియర్ కట్గా ఇప్పుడు నేను చెప్పిందంతా రికార్డ్ అయి ఉన్నది. చింతమనేని ప్రభాకరు ఆ మనుషులు వెళ్ళి అతన్ని రిక్వెస్ట్ చేయటం, ఆ తర్వాత గన్మెన్లు దిగి వెళ్ళి ఈయన ఈయన ప్రొటెక్షన్ వదిలేసి గన్మెన్లు వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి కారు తీరా మేము వెళ్ళిపోవాలని చెప్పి వీళ్ళు రిక్వెస్ట్ చేయటం, ఇదంతా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు జరిగిన తర్వాత పదహారో నిమిషంలో చింతమనేని కారు దిగి వెళ్ళాడు అక్కడికి. అంటే ముందు పదిహేను నిమిషాలు ఏం జరిగింది, బాహుబలి టూ అది దాచిపెట్టి పదహారో నిమిషం నుంచి వీడియో రిలీజ్ చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్. చేసి చింతమనేని బదనాం చేయాలి. ఇక్కడ ఎట్లయితే కూటమి ప్రభుత్వాన్ని బదనాం చేయాలో వంశీ విషయంలో, అట్లా దీన్ని కూడా ఎట్లా ఇది చేయాలి. మీరు గుర్తుపెట్టుకోండి, ఇద్దరిని జగన్మోహన్ రెడ్డి ఇక్కడేమో వల్లభనేని వంశీని ఇట్లా పావుగా వేశాడు, తన రాజకీయం కోసం ఇట్లా పావును వదిలాడు. ఇక్కడ చింతమనేని ప్రభాకర్ని బదనాం చేయటానికి ఇంకొక పావును వదిలాడు అబ్బయ్య చౌదరి. అంటే ఇక్కడ అబ్బయ్య చౌదరి, vallabhaneni vamsi వీళ్ళు తెలుసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని వీళ్ళు గుర్తుపట్టాలి.
అవును సార్.
వీళ్ళిద్దరూ గుర్తుపట్టి, అమ్మా జగన్మోహన్ రెడ్డి తన రాజకీయం కోసం మనల్ని నాశనం చేస్తున్నాడు అన్న విషయాన్ని గనక ఈ ఇద్దరు, vallabhaneni vamsi ఇంకా గుర్తుపట్టే అవకాశం లేదు, అయిపోయింది. vallabhaneni vamsi భార్య బయట ఉంది కాబట్టి ఆ అమ్మాయి అన్న తెలుసుకోవాలి, ఈ అబ్బయ్య చౌదరి అన్న తెలుసుకోవాలి. ఈ అబ్బయ్య చౌదరి, వీడు అబ్బయ్య చౌదరి ఇంకా బయటే ఉన్నాడు కదా, వెళ్తాడు, లోపలికి వెళ్తాడు. అది కూడా ఎస్సీ ఎస్టీ కేసు కదా. ఇక్కడ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయం కోసం ఎవరెవరిని బలి పశువుల్ని చేస్తున్నాడు అనేది మీరు చూసుకోండి. ఇక్కడ ఒక దళితుడిని కిడ్నాప్ చేయమని సలహా ఇచ్చి వల్లభనేని వంశీని లోపలికి పంపించాడు. ఇంకొక దళితుడిని అవమానం చేయి, నీకెందుకు నేను చూసుకుంటా అని చెప్పి అబ్బాయి చౌదరికి చెప్పి అబ్బయ్య చౌదరి మీద ఎస్సీ ఎస్టీ కేసు వచ్చేలాగా చేశాడు.
మీరు చెప్తున్న దాన్ని బట్టి ఈ కేసులు ఎదుర్కొనే వాళ్ళు బయటికి రాకుండా ఎస్సీ ఎస్టీ కేసులు ఎదుర్కొనేలాగా చేయటం కావచ్చు, వీళ్ళ విషయానికి వచ్చి కులాల ప్రస్తావన తీసుకొచ్చి కావాలని ఆ కులం వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని తెర మీదకి తీసుకురావడం కావచ్చు.
ఎగ్జాక్ట్లీ ఇది ఇది జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ. అందుకని మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఈ స్ట్రాటజీని అర్థం చేసుకోవాలి. ఈ బాహుబలి వన్, బాహుబలి టూని విడదీసి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అవుతాడు. రెండు కలిపి చూసుకుంటే ప్రజలు సక్సెస్ అవుతారు.
Madam thank you sir.
నమస్కారం.